ఒరే బావా ఆగరా, ఇది అన్యాయం, అక్రమం. నన్ను కేబుల్ కనెక్షన్లు ఇమ్మని పండు ముసలాలుండే వృద్ధాశ్రమానికి పంపించి నువ్వు మాత్రం లేడీస్ హాస్టల్కి వెళ్తావా కనెక్షన్లు ఇవ్వటానికి? ఇదేం బాలేదు.
నాకు బాగుంది, అగ్గిపెట్టివరా.
లేదు లేదు.
ఎక్స్క్యూజ్ మీ బేబ్స్, కొంచెం అగ్గిపెట్టుంటే ఇస్తారా?
ఏ తిమ్మిరిగా ఉందా? అగ్గిపెట్టి మా దగ్గర ఎందుకుంటుంది?
ఎందుకమ్మా అంత కోపం? రేపు ఒకింటి కోడలుగా వెళ్ళి దీపం వెలిగించాల్సిన వాళ్ళు ఇప్పటి నుంచి అగ్గిపెట్టె మెయింటైన్ చేయకపోతే ఎలాగమ్మా?
చెప్పు తడిపి మరీ కొడతా రాస్కెల్.
ఏం కొట్టింది బావా డైలాగు.
ఛీ!
చీటికి మాటికి పరాయడ పిల్లలతో పరాచకాలు వద్దని చెప్పాను.
రేయ్, నీ ఫేసులో ఏదో మిస్ అయినట్టుందేంటి?
అదే నా అందానికి మీసాలు అడ్డుగా ఉన్నాయని చెప్పి మార్నింగ్ 5 o'clock లెగిసి 7 o'clock బ్లేడ్తో మొత్తం గీసేసాను. ఇప్పుడు నేను అందంగా ఉన్నాను కదూ.
ఆ లుక్ ఏంట్రా?
నీ మీసాలు మాత్రం మ్యాన్లీగా ఉన్నాయి. మీతో నాకేంటి బాబు, నేను బ్యూటీ పార్లర్కి వెళ్ళి ఐబ్రోస్ షేప్ చేయించుకోవాలి. వస్తాని, టాటా.